అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ లోటు, రచన గంటి వెంకటరమణ గారు. ఈ కథ 1990లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దాం. హైదరాబాద్లో మధ్యతరగతి కుటుంబం అస్సలు బ్రతకూడదు. ఇంతకంటే వ్యవసాయ కూలీగానో పల్లెటూళ్ళలో సెటిల్ అయిపోవటం నయం అన్నాడు టీ సిప్ చేస్తూ గోవిందాచారి. చుట్టూ చేరిన మిత్ర బృందం సదరు గోవిందాచారికి వచ్చిన కష్టం ఏమిటో వినేందుకు ముందుకు వంగారు. గోవిందాచారి కర్చీఫ్తో మొహం తుడుచుకున్నాడు. వెదవ ఫోజు, మేమంతా నీకంటే గొప్పవాళ్ళమేమిటోయ్ అన్నాడు కామేశ్వరరావు. హైదరాబాద్ ఏం చేసిందట, నీ గ్రహచారం బాలేదంతే అన్నాడు శర్మ. అబ్బబ్బబ్బా ఉండండిరా గోల, ఏమైందో చెప్పరా బుజ్జికొండ అని అడిగాడు చలపతి. గోవిందాచారి వాళ్ళందరి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. చివరికి వాళ్ళ బలవంతం మీద చెప్పాడు. ఏం చేయను చెప్పండిరా నా పరిస్థితి, ఇటువంటి కష్టం మీకెప్పుడు రాలేదా? ఎంత అదృష్టవంతులారా మీరు అని కూడా వాపోయాడు. నలుగురు నాలుగు రకాల ఉచిత సలహాలు ఇచ్చేసి అతన్ని ఓదార్చి లంచ్ అవర్ అయిపోవటం వల్ల ఎవరి సీట్లలోకి వాళ్ళు సర్దుకున్నారు. ఆఫీసు వదిలిపెట్టాక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొని సైకిల్కి తగిలించుకున్నాడు గోవిందాచారి. దారిలో తెలిసిన వాళ్లతో కాసేపు హస్కు వేసుకుని నెమ్మదిగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. నాన్న, బాల్ పెన్ తెచ్చావా? నాన్న, వంట్ల పుస్తకం కొన్నావా? నాన్న, బడి ఫీజు కట్టాలి. పిల్లలు ఈగల్లాగా ముసిరారు. ఒళ్ళు మండిపోయింది చారీకి. భార్య అలివేలు మంగతాయారు ఇత్తడి గ్లాసు పీకల దాకా కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. అతను కూర్చున్నాడు. పైట చెంగుతో విసురుతూ ప్రేమను పాతివ్రత్యాన్ని జంటగా ప్రదర్శించింది మంగతాయారు. మరో నిమిషం గడిచాక ఇవాళ పొద్దుపోయిందే అంటూ చాప మీద అతని పక్కనే చతికిలబడింది. చారి ఉరిమినట్టు చూశాడు. ఈ మధ్య మీ కోపం మరీ ఎక్కువైపోతుంది. మీ ఆఫీసర్ తిట్టాడా ఏమిటండి అని అడిగింది. జవాబు చెప్పలేదు అతను. ఇల్లంతా ఓసారి జాగ్రత్తగా పరిశీలించాడు. అతని చూపులు దొంగ చూపుల్లా ఉన్నాయి. పిల్లలు ముగ్గురికి జేబులోంచి డబ్బు తీసిచ్చాడు. వాళ్ళు వాటితో తమ అవసరాలు తీర్చుకుంటారు. ప్రతి నెల వాళ్ళు అడిగినప్పుడు డబ్బిస్తూ ఉంటాడు. స్వయంగా వెళ్ళి కొనిచ్చే తీరిక ఉండదు అతనికి. ఏమిటలా చూస్తున్నారు? పిల్లలు వెళ్ళిపోయారు. కాన్వెంట్లో చదివే పిల్లల డిసిప్లిన్ లేదు వాళ్ళకి. అక్కడ బళ్ళో బెల్ కాగానే ఎలా పరిగెడతారో ఇక్కడ ఇంట్లోనూ అంతే. చారీకి తన చేతగాని తన మీద పుట్టెడు కోపం వచ్చింది. అతనికి ఆశలున్నాయి, కోరికలున్నాయి. సెంట్రల్లో నిమిషాల మీద పెంచే డి ఎస్టేట్కి వచ్చేసరికి పెండింగ్లో ఉంటుంది. ఎదిగి ఎదగని చదువులు, చాలీ చాలని జీతం. మొదటిది పిల్లల విషయం, రెండోది తన విషయం. మంగతాయారు భర్త వైపు చూసింది. పెళ్ళికి మన్మధుళ్లా ఉండేవాడు. పిల్లలు పుట్టగానే తను ఇలా తారు డ్రమ్ములా అయిపోయింది. అతగాడు నెత్తి మీద రెండు వెంట్రుకలతో, బొబ్బానిడు పొట్టతో, లోతుకుపోయిన చెంపలతో మహా అద్భుతంగా శాపగ్రస్తుడైన నలకుబేరుళ్లా ఉంటాడు. పిల్లలు బయటికి వెళ్ళారు. ఇంట్లో ఏమాత్రం శబ్దం వినిపించటం లేదు. పక్కనే ఉన్న భార్య చేతిని నెమ్మదిగా స్పృశిస్తూ ఆ చేతిని జాగ్రత్తగా ఇంకా పై పైకి పోనిస్తున్నాడు. అతని చేతికి వెచ్చగా మెత్తగా తగిలిన స్పర్శకు పులకితుడయ్యాడు. నెమ్మదిగా ఒంగుని పెళ్ళాం పెదాల మీద గాఢంగా ముద్దు పెట్టుకోబోయాడు. సైకిల్ వీధిలోనే ఉంచేశావేమిట్రా గోవిందు, ఈ మధ్య సైకిళ్ళు ఎత్తుకుపోతున్నారట అంటూ లోపలికొస్తోంది తల్లి. అతను చప్పున చేతిని లాగేసుకున్నాడు. ఇప్పుడు ఆ సుఖం మాట దేవుడెరుగు. తేలుగూట్లో చేయి పెట్టినట్టు అనిపించింది. ఆవిడ గుండు మీద ముసుగు సర్దుకుని కాఫీ ఇచ్చావటే అమ్మాయి అంది. మంగతాయారు బుర్ర ఊపింది. రాత్రి భోజనాలు అయిపోయాయి. వంటిల్లు తుడిచి అది ఆరితే గాని తల్లి ఎక్కడ పడుకోలేదు. అంతవరకు పెద్ద లైటు వెలుగులో 12 దాటే వరకు ఆవిడ కబుర్లు చెప్తూనే ఉంటుంది. గోవిందాచారి ఆవలింతకు చిటికె వేశాడు. మంగతాయారు అప్పటికే గుర్రు గుర్రు అంటోంది. ఆ గురక శబ్దం వికృతమైన జంతువుల అరుపులా ఉంది. తల్లి వెళ్ళి పడుకోగానే ఇదే అదనుగా లైట్ ఆర్పేశాడు. చీకట్లో పెళ్ళాం ఒంటి మీద దర్జాగా అప్పుడే లైసెన్స్ అందుకుని కొత్త స్కూటర్ మీద వెళ్లే కుర్ర కుంకలాగా చేయి వేయబోయాడు. వీధి వాకిలి మీద టకటకమని శబ్దం వినిపించింది. అంతే, లైట్ లేని సైకిల్ పట్టుకున్న పోలీస్ చేతిలో పిల్లాళ్లాగా బిక్కమొహం వేశాడు. ఆవేశంలో ఉప్పొంగిపోయిన చారి గాలి తీసిన బెలూన్లా అయిపోయాడు. బావున్నారా బావగారు? నా ఉత్తరం అందలేదా మీకు? తిరుపతి నుంచి వస్తూ వస్తూ మిమ్మల్ని దర్శించందే మీ చెల్లెలికి నిద్రపట్టదు అన్నాడు గోవిందాచారితో వల్లభాచారి. బావున్నాం అమ్మా, ఎవరొచ్చారో చూడు అంటూ వెదవ నవ్వు నవ్వాడు గోవిందాచారి. తల్లి వంటింట్లోంచి బయటకొచ్చింది. కూతుర్ని తడిమి తడిమి పలకరించింది పెద్దావిడ. మంగతాయారు అలిసిపోయి వచ్చిన ప్రయాణికులకు మంచినీళ్లు కాఫీ ఇచ్చేసి 3 అంకె వేసింది. కొంచెం జరగవే అమ్మాయి అంది గోవిందాచారి తల్లి కోడల పక్కనే నడుము వాలుస్తూ. చెల్లెలు బావమరిది ఆ వారం రోజులు వంటింట్లో సర్దుకున్నారు. గోవిందాచారికి ఈ గవర్నమెంట్ మీద, ఆర్థిక వ్యవస్థ మీద పీకల దాకా కోపం వచ్చింది. క్లర్క్ అయితే ఏం మనిషి కాడు, వాడికి 3000 జీతం ఇస్తే ఏం పోతుంది? అసలు ఈ హైదరాబాద్ మనుషుల్లో చీము నెత్తురు లేదు. రెంట్ కంట్రోలర్స్ ఏం చేస్తున్నారో ఏమిటో.
డేట్గజిల్లుకి 300 అద్దె. వంటింట్లో ముందుగది ఎలా సర్దుకుంటారని కడతారో ఏమిటో. ఛ, దిక్కుమాలినోరు, దిక్కుమాలిన మనుషులు. పగలేమాత్రం సందు చేసుకుందాం అనుకున్నా రాను రాను అని రామ రామ ఈ పిల్ల పీనుగులు, చుట్టాలనే రాబందులు, అంతకంటే సన్యాసం పుచ్చుకోవటం నయ్యం. ఎంచక్కా ఆ రోజులే బాగున్నాయి. నాన్న ఉన్నప్పుడు అమ్మ సమస్య ఉండేది కాదు. గబగబా ముగ్గురు పిల్లలు పుట్టగానే ఆయన గుటుక్కుమన్నాడు. ఈవిడ ఇక్కడ చేరింది. తల్లినంటే కళ్ళు పోతాయి. ఆకలి నిద్ర ఎంత అవసరమో భార్యాభర్త అన్నాక పడకటింటి సుఖం కూడా అంతే అవసరం అని అనుకోరు ఎందుకో. ఈ పిల్ల పీనుగులైనా చిన్నగా ఉంటే బాగుండిపోయేది. ఈ టీవీలు చూసి మరీ పెట్టరేగిపోయారు. ఏ అర్ధరాత్రో కళ్ళు తెరుస్తారు, గుండె పీచుమంటుంది. ఇంకెక్కడి సుఖం? చీకట్లో పత్తికాయల్లా మెరిసే వాళ్ళ కళ్ళకి జడిసిపోతాడు తను. చెల్లెలు బావమరిది వెళ్ళిపోయారు. ఇప్పటికీ 6 నెలల నుంచి గోవిందాచారి లంకణాలు చేస్తున్నాడు. మళ్ళీ ఆఫీసులో అందరూ అలాగే అంటారు. 2 రోజులు అయిపోయాయి. శర్మ చేతిలో టిక్కెట్తో పరిగెత్తుకుంటూ వచ్చాడు చారి దగ్గరికి. ఏమిటమ్మా విశేషం అడిగాడు చారి. నువ్వు నాకు పార్టీ ఇస్తానంటే చెప్తాను ఊరించాడు శర్మ. సరే అని ఒప్పేసుకున్నాడు. చేతిలో ఉన్న టిక్కెట్ వారికి చారీకిస్తూ చెప్పాడు శర్మ. దక్షిణ దేశయాత్ర స్పెషల్. మీ అమ్మని మా అమ్మని యాత్రలకు పంపించేందుకు 2 టిక్కెట్లు కొన్నాను. రేపే పంపాలి. ఈ 400 ఉంచు. చారికి స్నేహితుడిని చూస్తే జాలేసింది. తనలాంటి ఎదుగు బొదుగు లేని వాళ్లే వీళ్ళు కూడా. అయినా సర్దుబాటు అంతే. కృతజ్ఞతగా చూశాడు. తల్లి వెళ్ళిన రాత్రి భార్య పక్కన చేరి గుసగుసలాడాడు చారి. మంగతాయారు అతని చెవిలో మెల్లగా అంది, చి పిల్లలున్నారు అందుకని చిరాకేసింది చారీకి. వంటింట్లోకి పదండి అందామె. చారి తలగడ తీసుకుని వంటింట్లోకి నడిచాడు. మంగతాయారు అతని వెనకే వెళ్ళింది. ఇక మంగతాయారు గుండె జల్లుమంది. ఎక్కడుంది లోపం? పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే వాళ్ళని మొదట్లోనే దూరంగా ఉంచకపోవటమా? అంతవరకు అంటే ఇప్పటి వరకు తను ఆలోచించనలేదు. తను చదివిన చదువు ఏమాత్రం. ఇంటర్ చదివిన తనకి ఉద్యోగం ఎవరిస్తారు? కళ్ళు తుడుచుకుంటోంది తాయారు. అసలు ఏం జరిగిందంటే 2 రోజులు వరుసగా వంటింట్లోకి ఒకళ్ళ తర్వాత మరొకళ్ళు ప్రవేశించడంతో తమ సుఖం చూసుకున్నారు. పిల్లలు నిద్రపోతున్నారు అనుకున్నారు. పెద్ద పిల్లాడు నిండా 9 ఏళ్లు లేవు వాడికి. తండ్రిలా అభినయిస్తూ వంటింట్లోకి వెడుతూ చెల్లిని తీసుకెళ్లాడు. వెనకాల నిశ్శబ్దంగా వెళ్ళి చూసింది తాయారు. ఇక్కడికెందుకు? చెల్లెలు అడుగుతోంది. అమ్మా నాన్న ఆటలో ఇలా కూడా ఆడుకోవచ్చు అంటే అర్థం కాలేదు చెల్లెలికి. అయ్యో రామ, అమ్మ కూడా ఇలాగే వస్తుంది, ఇక్కడ కాసేపు కబుర్లు చెప్పుకుని మళ్ళీ మన పక్కన పడుకుంటారన్నమాట. తాయారు గుండె ఆగినంత పనయింది. వాడు చెల్లితో ఆరిందాలాగా కబుర్లు చెప్తున్నాడు. అంతే, అంతకుమించి ఏమీ జరగలేదు.
ఇంకా తను కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తే ఏమైనా జరిగేదేమో. మూసుకున్న కళ్ళు తెరుచుకున్నాయి. నేను కాన్వెంట్లో జాబ్ చేస్తానండి. చారి తెల్లబోయి భార్య వైపు చూశాడు. ఇంతకంటే పెద్దిల్లు తీసుకోవాలి మనం, అందుకైనా ఇల్లు మారాలి. ఇప్పుడేమైంది, నీకేం లోటు చేశాను అంటున్నాడు చారి. తాయారు నెమ్మదిగా అంది, లోటు మీరు చేయలేదు, నేనే చదువుకుని మీకు ఆసరాగా లేకపోవటమే పెద్ద లోటు. హైదరాబాద్ను తిట్టడం మానేద్దాం, ఇంకా ఇద్దరం జాబ్ చేస్తే పిల్లల్ని సక్రమంగా చదివించనవచ్చు, పెద్ద ఇల్లు తీసుకోనవచ్చు. అసలు లోటు నా వల్ల జరిగింది. నువ్వు జాబ్ చేయటం తప్పదా తాయారు? తాయారు చుట్టూ చూసింది. పిల్లలు ఆడుకునేందుకు వెళ్ళారు. భర్త మెడ చుట్టూ చేతులు వేసి వక్షస్థలానికి అతని తలను చేర్చుకుంటూ అంది, ఇలాంటి చిన్న చిన్న కోరికలు తీరాలన్నా మనం జాబ్ చేయాల్సిందేనండి. అతను ఆమెను గాఢంగా అల్లుకుపోయాడు. బెల్ కొడితే వచ్చినట్టు పిల్లలు కూ చుక్ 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 అంటూ లోపలికి వస్తుంటే బాంబు పడ్డట్టుగా అదిరిపడి దూరంగా జరిగారు. అదండి మధ్యతరగతి జీవితాల్లో ఇంతకంటే ఇంకా ఏముంటాయి కథలు. ఎందుకంటే వాళ్ళకుండే ఆ గదులు తక్కువ, దాంతో ముసలి వాళ్ళు, పిల్లలు వీళ్ళందరూ ఉండటం, వీళ్ళు ఉండటం, ఈ లోపల చుట్టాలు వస్తూ ఉంటారు. సో సహజంగా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి ఆ ఇళ్లలో. అందుకోసమనే ఆమె ఎప్పుడైతే ఆ పిల్లలిద్దరిని అలా చూసిందో అక్కడి నుంచి ఆమె డెసిషన్ తీసుకుంది, నేను కూడా ఉద్యోగం చేయాలి, లేకపోతే కష్టమే అని. ఎందుకంటే ఓ పెద్ద ఇంట్లోకి మారచ్చు అనే ఉద్దేశంలో. ఏదేమైనా అలా ప్రతి దానికి భార్య కనుక సహకరించినట్టయితే ఆ ఇల్లు ఒక నందనవనం. Thank you.